రాత్రి ఒక రాత్రి ఇలా వాతావరణం గ్లోబల్ వార్మింగ్ తర్వాత వర్షం ఎంత మోతాదులో ఎప్పుడు ఎక్కడ పడుతుందో తెలియదు. అలాంటి సందర్భంలో హైదరాబాద్ మొత్తం, హైదరాబాద్లో ఉన్న భారతదేశంలో హైదరాబాద్కు క్రెడిబిలిటీ ఉంది. అనేక గొలుసుకట్టు చెరువుల చేత ఒక అద్భుతమైనటువంటి మూసీ నది నగరము నడి నడివీధుల నుంచి పోతూ ఎక్కడి వాటర్ని అక్కడ స్వచ్ఛంగా ఒక స్వచ్ఛమైన జలపాతంలో ఒకప్పుడు కొట్టు జలపాతంతో నిండి ఉండాల్సినటువంటి హైదరాబాదు ఆక్రమణలకు గురైంది. ఆక్రమణలకు గురి కావడమే కాదు, అడ్డుకట్టలు కట్టడం జరిగింది. ఆ కట్టలు హైదరాబాద్ ఒక స్లోప్ ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళి ఒకగా ఒక ఒకవేళ గనక యాభై సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం గనక పడితే, ఒక వంద సెంటీమీటర్లు పడ్డదనుకో, వచ్చినటువంటి వరద తాకిడికి ఏం చేస్తాయంటే ఆక్రమించినటువంటి కట్టడాలకు మొత్తం నీళ్ళు వచ్చి ఆగుతాయి. నీళ్ళు వచ్చి అడ్డం కడతారుగా, నీళ్ళు మొత్తం వచ్చి ఆగుతాయి. ఆగి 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 తెగిపోయి కట్టిందనుకో హైదరాబాద్ మొత్తం నిండి ఇండ్లకు మొత్తం పోయి ఆ నీళ్ళలో మునిగి వస్తారు. ఎక్కడ ఎక్కడ పోదామన్నా అంతే సంగతి. అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితులను గ్రహించిన రేవంత్ రెడ్డి ఖచ్చితంగా హైదరాబాద్ను నేను తప్పితే ఎవడు కాపాడలేడు, ఎవడన్నా తిట్టుకొని ఎవడన్నా తిట్టుకొని ఎంతనన్నా తిట్టుకొని కాపాడడం మాత్రం నా బాధ్యత అనుకున్నాడు. కాపాడడం మాత్రం నా బాధ్యత అనుకున్నాడు. అనుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఒక ఒక కంకణం కట్టుకున్నాడు. ఖచ్చితంగా నాలాలు, బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్లు ఎవడు ప్రైవేట్ వాడు ఆక్రమించినా, గవర్నమెంట్ వాడు ఆక్రమించినా, ప్రైవేట్ మెయిన్ మొత్తం ఆక్రమించి అడ్డగోలు కడితే ఈ ఆక్రమణలు అనేటివే ప్రజల యొక్క జీవితాల్లో హెచ్చుతగ్గులు తీసుకొస్తాయి, దోపిడీగాళ్ళు పెరుగుతారు, వ్యవస్థ నాశనం అవుతుంది, ఆర్థిక సంక్షోభాలు వస్తాయి, ఇవన్నీ ప్రమాదంగా జరుగుతాయి. ఇప్పుడు ఎందుకంటే దొంగలకేమో డబ్బు ఈజీగా దొరుకుతుంది, నీతివంతులకు పని దొరుకుతలేదు, డబ్బు దొరుకుతలేదు. దొంగలంతా ఏం చేస్తున్నారు? ఏదో ఒక రకంగా కేసీఆర్ దృష్టిలో పడి, ఆడ దృష్టిలో పడి, లేదంటే దొంగతనంగా లంచాల ద్వారా ఉత్త పొలాన్ని మొత్తం వాడేమో లంచం ఇచ్చి పొలం ఆక్రమించుకుంటున్నాడు. నిజాయితీపరుడు కుటుంబ సభ్యులు పది మంది కలిసి తెలంగాణ పనిచేసి అప్పులు తీసుకొచ్చి బ్యాంకులల్లా బ్యాంకుల ఆస్తులు కుదబెట్టి పొలం కొంటే వీడికేమో అప్పుల పాలు అవుతున్నాడు, వాడేమో గంటసేపటే చేస్తున్నాడు. అంటే దొంగల ముఠాకు మొత్తం పెంచి పోషించినటువంటి బీఆర్ఎస్ ఇలా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. అలాంటి సందర్భాల్లో హైడ్రా తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఎన్ని కుక్కలు మొరిగినా, ఎన్ని గుంత నక్కలు వెయిట్ చేసినా, ఎవరు ఏమన్నా ఏమన్నారు తెలుసా? ఏ హైడ్రా పుబ్బలో పుట్టింది ఏమో ఏమొచ్చింది, ఇప్పుడు కేసీఆర్ అంటాడు కదా, అప్పుడు పుట్టింది ఇప్పుడు పోతుంది, ఇప్పుడు పుట్టింది అప్పుడు పోతుంది, అది కాదు. రేవంత్ రెడ్డి భయపట్టి ఎన్నిక చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఇది కూల్చవు, రేవంత్ రెడ్డి అది కూల్చవు, రేవంత్ రెడ్డి నీకు దమ్ముందా?
ఎట్లా మాట్లాడతారు అంటే మాటలే కదా. రేవంత్ రెడ్డి ఇది కూర్చోవు, ఓవైసీ నువ్వు కూర్చోవు, నేనేం చేయను. రేవంత్ రెడ్డి ఒకటే మాట ఊకే చెప్తాడు ముఖ్యమంత్రి. ఒకటేసారి చెప్పిండు, నీది నాది పరాయిదన్న తేడా లేదు, అడ్డం వచ్చిన అడ్డగాడిదలు ఎవడైనా అడ్డంగా కూల్చేస్తామని చెప్పిండు రేవంత్ రెడ్డి. నీది నాది పరాయోడిది బలిసినోంది బక్కు ఉందన్న తేడా లేదు. నా హైదరాబాద్ను కాపాడాలంటే హైదరాబాద్ను కాపాడాలంటే ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిందే. కానీ కొంచెం ముందు వెనక కావచ్చు. కొంతమంది కాలేజీలు ఉన్నాయి, కాలేజీలో స్టూడెంట్ చదువుకుంటారు. ఇలా కుటుంబాలు అంటే ఇల్లు కూలగొడితే ఇంకో దానికి కిరాయికి పోతారు, లేదంటే గుడి చేసుకుంటారు, ఇంకో దానికి పోతారు. కానీ విద్యా వ్యవస్థ ఏంటంటే అది ఒక దాన పిల్లలను వేల మందిని గ్యాదర్ చేయడానికి కష్టమవుతుంది కాబట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చిండు. అడ్డం వచ్చిన వదిలే ప్రసక్తి లేదని చెప్పిండు. ఇంత పకడిగా అందకపోతే రేవంత్ రెడ్డిని ఏం చేయాలి? అరే ఎక్కడ దొరుకుతలేడు. అప్పుల రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఆడ పెడితే ఆల్రెడీ యాభై వేల కోట్ల రూపాయల అప్పులు కట్టేసిండు. జీతాలు పోతున్నాయి, సోర్సెస్ లేవు. ఇవాళ రియల్ రియల్ భూమి తగ్గిపోతా ఉందంటా ఉన్నారు, రిజిస్ట్రేషన్ నడుస్తలేవు, ఆదాయం తగ్గిపోయింది, ఘోరమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అయినా ఈ రేవంత్ రెడ్డి ఎంకికి తగ్గుతలేడు.